హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ని గతంలో ఉన్న విషయాలతో పోల్చి మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు ఉదాహరణకి ట్యాంపర్తో గెలిచింది కూటమి నూట అరవై నాలుగు సీట్లు. తాము రానివ్వకుండా చేసి వైసీపీని మీకు పదకొండే, మీకు పదకొండే, మీకు పదకొండే, నువ్వు ఫలానా పులివెందుల ఎమ్మెల్యే, మరి ఫలానా వారు మందలగిరి ఎమ్మెల్యే అవ్వకుండానే విద్యామంత్రి అయిపోయారా? ఫలానా లిప్స్టిక్ వగలాడి వంగలపూడి అనిత ఏదైనా ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవ్వకుండానే హోంమంత్రి అయిపోయిందా? అందున డమ్మీ హోంమంత్రి. ఆ పొట్టకుండేసుకొని తిరుగుతూ ఉంటాడు పీకే అనేటటువంటి పొలిటికల్ కమేడియన్. పిఠాపురంలోనో ఇంకో చోటనో ఎమ్మెల్యే అవ్వకుండానే డీసీఎం అయిపోయాడా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమ్మెల్యే అవ్వాలి కదా. కానీ వీళ్ళు నీకు పదకొండే, నీకు పదకొండే, తాము రానియకుండా చేసి. అది నా జీవనానుభవం అండి. నా భర్త ఆయన టాలెంటెడే, పనిని అవిశ్రాంతంగా నిబద్ధతతో నిజాయితీతో చేస్తాడు. కానీ ఎక్కడా జాబ్ రానియకుండా చేస్తే, ఎందుకంటే తనది కామర్స్, నాది ఫిజిక్స్ కాబట్టి నాకు ఇంగ్లీష్ మీద కమాండ్ కూడా ఉంది కాబట్టి ఎంతో కొంత జాబులు పొందగలిగాను లెక్చరర్గా. తనకైతే తన దీనికి తను ఏదైనా చేయగలడు. ఒక వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తాం, ఉద్యోగాలు చేసే ప్రయత్నం చేస్తాం, తనకెక్కడా జాబ్ రానియకుండా మమ్మల్ని ఇద్దరిని ఎంత హ్యూమిలియేట్ చేసేవాళ్ళంటే పెళ్ళాం తెస్తే తింటున్నాడు. ఆ అగౌరవాన్ని అవమానాన్ని దాటుకోవడానికి మాకు తెలుసు రెండు బుర్రలు కలిసి యుద్ధం చేస్తున్నామని. ఈవెన్ బయటికి వెళ్ళి నేను జాబ్ చేసి ఆ ఎనిమిది గంటలు ఉద్యోగం చేసి వచ్చేసరికి తాను మొత్తం పేపర్లు ఇంకా రెండు మూడు అలాగే వార్తలు అన్నీ చదివి సేకరించి ఉంచేవాడు. నేను కోచింగ్ సెంటర్ ఎంసెట్ చెప్తాను, క్వశ్చన్ పేపర్ నేను టిక్ చేసి వెళ్తే తనంత పేపర్ రాసి ఉంచేవాడు. ఎగ్జామ్స్ కండక్ట్ చేసి అది ఓఎంఆర్ షీట్ దిద్ది ఇద్దరం కలిసి వర్క్ చేసేవాళ్ళం. కానీ బయటకు కనపడేది నేను ఒక్కదాన్నే పనిచేయడం. కాబట్టి పెళ్ళాం తెస్తే తింటున్నాడు. ఇంకా ఉదాహరణలు చెప్తానండి. ఇది చాలా ఊళ్ళల్లో అనుభవాన్ని తర్వాత నేను ఫేస్బుక్లో తెలుసుకున్నాను. మొదట్లో అయితే మా గుంటూరు వన్ టౌన్కే పరిమితమేమో అనుకు ఊరు వన్ సగం గుంటూరుకి ఒకే ఒక్క పిండి మారు ఉండేదండి. దాని ముందు పండగలు వస్తే కిలోమీటర్ పొడవునా ఆ ప్లాస్టిక్ డబ్బాలో స్టీల్ డబ్బాలలో పప్పులు, కా వరి బియ్యము ఇలా మర వేయించుకోవడానికి నిలబడేవాళ్ళం. పిండి ప్యాకెట్లు కూడా దొరికేవి కాదు ఇప్పట్లాగా. గోధుమ పిండి ప్యాకెట్, శనగపిండి ప్యాకెట్ ఇట్లా దొరికేవి కాదు. రవ్వలు మాత్రమే దొరికేవి. అవి బస్తాల్లో వచ్చేవి, కాగితం కా ప్యాకెట్లలో కట్టి ఇచ్చేవాళ్ళు, కాగితం కవర్లలో. ప్లాస్టిక్ కవర్లు కూడా ఇంత లేవు, అంచైతే ఇంత కాలుష్యం కూడా లేదు. కాగితపు కవర్లు వచ్చేవి.
వాటిల్లో పెట్టి ఇచ్చేవాళ్ళు. ఆ పిండి మరలు కిలోమీటర్ల ఇవి క్యూలో ఉంటే, జనాలు క్యూలో ఉంటే ఆ ఫోటోలు వేసి ఈనాడు వాడు బయట దేశాల్లో మన దారిద్ర్యాన్ని చూసి నవ్వుకుంటున్నారు అంటూ అది చదివి ఎంత హ్యూమిలియేట్ అయ్యేవాళ్ళమో. మన ఇంటి వాళ్ళని అవమానిస్తే, ఉదాహరణకు నా భర్తను అవమానించినప్పుడు నాకెంత హ్యూమిలియేషన్ ఉండేదో అలాగే అందరం ఉడుక్కుండేవాళ్ళం. కానీ ఉన్న స్థితి అదే. తామే డెవలప్ కానీయకుండా అడ్డుపడుతూ మరోవైపు తామే ఆ దారిద్ర్యాన్ని హేళన చేయడం, అది నా జీవితంలో అనుభవం కాబట్టి కూడా నేను త్వరగా గుర్తించగలను. అలాగా మన దేశం చాలా వేటాడబడింది. తొంభై రెండులో డ్రామోజీ గాడి నెట్ ఈమెయిళ్ల గుట్టు చేతికి చిక్కాక ప్రపంచ పరివ్యాప్త వాడ పరివ్యాప్తమైనటువంటి వాడి గూఢచర్య వలయం మన చేతికి చిక్కి మనం ట్యాంపర్ చేశాక ఇప్పుడు ఈవీఎంల ట్యాంపర్ ఏముంది, డోర్ తెరిస్తే వాళ్ళకి దారి దొరికింది అంతే, తెరవకపోతే ఏం చేయలేరు కూడాను. కాబట్టి ఈ ట్యాంపర్ అన్నది సముద్రంలో పెట్టారెట్టంత. మేము వాడి వలయాన్ని ట్యాంపర్ చేయడంతో పోల్చుకుంటే ముప్పై రెండేళ్ల క్రితం, ఇప్పుడైతే ముప్పై మూడు, తొంభై రెండు నుండి రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి. కాబట్టి నడిచినంత కాలమే ఏ మోసమైనా నడుస్తుంది. మిస్టర్ మోడీ, మిస్టర్ చెంబా, గుర్తుంచుకోండి. ఆ మూడోవాడు పనికి మాలినవాడు కాబట్టి కూటమిలో ఇద్దరినే లెక్క చెప్తున్నాను. మీ ట్యాంపరింగ్ మీ మెడకి ఉరి పడకపోతే కాచుకోండి. మొదలైంది కదా, ఈసీ డాన్సులు కూడా ప్రూవ్ అవుతాయి కదా. టోటల్గా ఈ రాజ్యాంగపు ఫెయిల్యూర్ అట్టడుగునున్న సామాన్యుడికి కూడా ఎంతమంది పొలిటీషియన్లు అడ్డం పడి అంబిగారి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ప్రయత్నించిన, జనాల బుర్రలకి బ్రెయిన్ వాష్ చేసిన వ్యవస్థల వైఫల్యం ధర్మపురి ధర్మస్థలాల సాక్షిగా, ఇదిగో ఇప్పుడు కర్ణాటకలో మహదేవపురం కంటెంట్ సాక్షిగా, ఓటర్ల లిస్టు మటుమాయాలు మాయాజాలాల సాక్షిగా ప్రతి వారికి వ్యవస్థ కోర్టుల సహా అధికార యంత్రాంగం సహా అధికారులు డిఐజీలు పత్యాపారం చేస్తున్నారు కదా చంబా తరపున, మోడీ తరపున. ఇవన్నీ ప్రజలకి ఇంకే వరకు ఇది ఇలాగే ఎక్స్పోజ్ అవుతుంది. అడకత్తెరలో పోక చెక్కల్లా మీ బ్రతుకులు దినదిన గండ నూరేళ్ల ఆయుష్ అవుతుంది. కాచుకోండి. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.